Okay, hi friends, welcome to Surendra Allagadda. మొత్తానికి అయితే ఈరోజు వాళ్ళ తమ్ముని కూతురికి అయితే నెత్తి శుభ్రం చేస్తుంది అనమాట. సో అమ్మికి బాగా ఏంటో చెప్పే.
చెప్పు.
నువ్వు చెప్పు చెప్పు, నువ్వు చెప్పు.
నీకు చెప్పబుద్ధి కాకుండా అది.
నువ్వు చెప్తేనే బాగుంటుంది.
నేను చెప్పలేనులే. ఎందుకు అసలు ఏం రాకుండా అయిపోయింది. కసువు కొట్టేది రాకుంది, చదివేది రాకుంది, ఏం రాకుంది. అసలు మేము వాళ్ళు చెప్తుంది. అందుకే ఇమ్మిని హాస్టల్ వేద్దాం అనుకుంటున్నాను. అదేంటంటే ఓన్లీ గర్ల్స్ హాస్టలే. మేము చిన్నప్పటి నుంచి ఆడనే చదువుకున్నా. మా ఊరి పిల్లలు చాలామంది పోయినారు. అపర్ణ, గౌరీ, గంగ వాళ్ళంతా మీ వీడియోలలో కనబడే ఉంటారు. ఏంటంటే ఇంతకంటే చిన్న పిల్లలు పోయినారు. ఈ అమ్మాయిని కూడా కొంచెం తీసుకెళ్ళి హాస్టల్లో వేస్తే.
ఏమో అత్త కోడలు ఇద్దరు తలకాయలు ఒకరు తలకాయలు ఒకరు పెట్టుకున్నారే.
నెత్తి శుభ్రం చేస్తుంది.
కొంచెం గట్టిగా మాట్లాడే బోధిలే. ఏ నీ కోడలు వచ్చింది నేను పెట్టి దిగులు పడుతున్నావా?
ఏంటికి? నువ్వు దిగులు పడుతున్నావు ఏమన్నా అమ్మి వచ్చిందని.
మళ్ళీ బోధిని కూడా మళ్ళీ బోధిని కూడా ఏం చేస్తున్నావు? మళ్ళీ నువ్వు గట్టిగా మాట్లాడు.
అమ్మిడికి వచ్చిందామని నువ్వేమన్నా దిగులు పడుతున్నావేమో. నేను కాదు, మళ్ళీ నాకెందుకు దిగులు?
నాకెందుకు దిగి? మళ్ళీ గట్టిగా మాట్లాడి.
మీరు చెట్లు కొడితే లేరంటే నేను ఏం చేసిన పరిస్థితి కానీ మొక్కలు కొడితే సమగొట్టమా.
హాయ్ ఎందుకేదిరా, ఏం చేస్తుంది? యా కాడికి వాళ్ళ అవకాడికి పోయిందే.
ఆ అమ్మి నిన్న వచ్చి నేను రాత్రి ఇక్కడ పండుకోవాలని ఏడిచింది అంటాడు.
ఏంటి?
ఈయన పండుకోవాలని ఏడిచిందంట రాత్రి. ముసల్లా అంటానిలే, నేను సురు నందుగడలు ఇంటికాడ పండుకుంటాను అంటే మేము పంపించలేదంట. అబ్బా నేను ఒక్కదాన్ని పండుకోలేను తల్లే వద్దులే అనిందంట. ఆ అమ్మి ఇంక వాకిలి
రే బట్టలు తెచ్చిరా, బట్టలు తెచ్చిరా రే, వాడు పడుతుంది, బట్టలు తెచ్చిరా వచ్చి.
ఆ అమ్మి ఇంక దొల్లి దొల్లి ఏడిచిందంట ఇంట్లోకి పోయి.
బట్టలు తీపారటు పోయి.
అదే ఇప్పుడు మా అమ్మ మా నాయన లేర్పి నాకు కూడా నెత్తిది నీళ్ళు నూనె పోయాను. అంటే మళ్ళీ ఆమె అయిపోయారు అయితే కదే, మళ్ళీ ఆమె ఒక్కటే కదా ఇంట్లో ఉండేది, ఆమె చూసుకుని ఆమె ఉంది.
వెళ్ళి
ఏం
డబ్బు తీసుకుంటారు.
ఒర్రే వాన వచ్చిందా? ఒర్రే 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 ఒర్రే. ఏనా పుట్టిరాజు?
కింద పడతారు.
వాడు నువ్వు రా కిందకి.
పోమా పోమా.
మీకు ఆకులు.
పొద్దునే లేచి రేపు బ్రష్ చేసుకొని రోజు నీళ్ళు పోసుకొని బోధిని బడికి పోవాల. మళ్ళీ బడి నుంచి వస్తానే మళ్ళీ మొహం కడుక్కొని ఇక్కడ ఆకలి అయితే బోధిని పసుపు పసుపు దొబ్బుకోవాలి ఇంట్లో. దొబ్బలేకున్నప్పుడు నువ్వు దొబ్బాల,
నేర్చుకోవాలా ఆడపిల్ల, అన్ని పనులు నేర్చుకోవాలా.
నేర్చుకోవాల పనులు. మీ అమ్మ ఎన్ని రోజులు ఎట్ట చేపిస్తుందేమో నాకేం తెలీదు.
నేనేం పని చేసుకోవాలి బాబాయ్?
నువ్వు బోకులు కడగాల,
నేనేం పని చేయాలి పిన్ని?
బోకులు.
బోకలా నేనేం ఆడపిల్ల పిన్ని?
హలో, రేపు పొద్దున్న నీ పిల్లానికి ఆపరేషన్ చేసినప్పుడు డెలివరీ అయినప్పుడు ఎవడు చేస్తాడు?
ఎవరు చేస్తారు?
ఎవరు చేయరు, అప్పుడు నువ్వే చేయాలా. అప్పుడు చేయాలంటే ఇప్పుడు ప్రాక్టీస్ చేసుకోవాలి కదా.
అంటే ఇప్పుడే ట్రైనింగ్ తీసుకోవాలా?
అంతే మరి,
నేను ఆపరేషన్ చేసుకుని
నేర్చుకోవాలి కదా. బువ్వ ఉండేది, బువ్వలు ఉండేది, కూర ఉండేది.
ఆ బువ్వలు వంటలు అయితే చేస్తాను, అన్ని చేస్తాలే కానీ.
ఇంకా బువ్వలు కూరాకులు ఉండాలంటే బోకులు కూడా అడకాలి నాన్న.
నీకు బోకులు కడుగు, నీ పని మనిషి వస్తుందా? మీ బాబాయ్ కడుక్కున్న బోకులు, ఇద్దరు పిల్లలను చూసుకుంటా, నాకు చపాతీ చేసుకుంటా, వాళ్ళ వంటల సపరేట్ వంట చేసుకొని నాకు బోకులన్నీ కడిగేసి మళ్ళీ నన్ను చూసుకుంటా. రెండు ఆపరేషన్ చేస్తే ఇప్పుడు ఎవరు చేసిరనే
మళ్ళీ లిఫ్టింగ్లు నేర్చుకోవాలి నువ్వు. నీ భార్యని ఎత్తొద్దు పైకి, ఆమె కదలలేరు అప్పుడు వాళ్ళు.
ఇప్పుడు ఒకటే లేనంత పెద్ద పిల్లి.
నువ్వు అడిగిన దానికి చెప్తున్నాం నాన్న.
లోపల పోకుండా కొద్దిసేపు
పోయి వాడు మంచిగా ఇరగొట్టినాడే,
నేను ఎరగట్లే అని
ఆడుకోవాలా, సరేనా?
పోయి వాడు మంచిగా ఇరగొట్టినాడే.
కొంచెంసేపు వచ్చి ఆడుకొని తర్వాత నీళ్ళు పోసుకోవాలా. రోజు అదే పని నీకు చెప్పను రోజు నేను.
గిన్నెలతో సొమ్ములతో నేర్పిస్తుంది.
మేము మిమ్మ కాడికి పోయేది లాస్ట్కి చూడుకోవాలంటే మిమ్మ కాడికే.
ఎవరు? మా అమ్మగాడిసి పెడితే ఇంకా గిన్నెలతో సొమ్ములతో నేర్పిస్తుంది.
ఏం రా మా పెద్ద మా వదిన అంటున్నావు నువ్వు? మా
ఆమె పని అటు ఉంటుంది నేర్పించడం. ఎందుకంటే నేను చూసా కాబట్టి కవితని, అంజలిని.
ఇలా చేత కాక మీ అమ్మకాడికి పంపించారు.
రింగులు ఎంటికలు చెరువులు ఇచ్చినప్పుడు ఆడ పంపించాల. బడి నన్ను పెట్టుకొని ఏడుంటుంది మీ ఎమ్మిని ఒకరోజు తీసిపోయి హాస్టల్ వేసి పెట్టరకు.
ఓకే ఫ్రెండ్స్, మొత్తానికి అయితే ఏడికి వచ్చి ఏం చేస్తున్నారా? ఏంట్రా అయ్యి
అన్నం తిని.
ఇప్పుడు అన్నమాట ఆడుతున్నారా మీరు? కాళ్ళ మీద వేసుకున్నారా, దెబ్బలు తగులుతాయరా. నీరా ఇది అడుగుతురా అన్న.
ఏంది రాడు పెడుతున్నాడు? ఏడో ఒకటి పెట్టాలి.
కానీ సుబ్బు, ఏయ్ నందు వద్దురా.
రేకులు పన్నారు దానికి.
ఒరే పోలుగా కింది దిగుంగా.
Okay, hi friends, welcome to Surendra Allagadda.
మేము ఇచ్చలే కొడలే.
ఏం సుబ్బు మిక్సీలో ఏంటి చేసుకుంటున్నాం అనుకున్నారా?
అది కాదు, మేము కొడలు ఇచ్చలే. కొడలే.
ఎందుకు నేను చేయాలా? మా ఆయన చట్నీ కొడుతున్నా దోశలకి. చట్నీ చేసింది అయిపోయింది.
తిన్నారులే, తల్లి కొడుకు ఇద్దరే కొంచెం తినేసినారు.
వాడు వచ్చిండే స్వామి అంకన్నగాడు.
మీ ఇద్దరం తిన్నావా?
మీరిద్దరే కదా, మీరు కొడుకులు ఎవరున్నారు? నేను నా బిడ్డ తినిందే.
మేము కొంచెమే తిన్నాం.
మీరు కొంచెం తింటే మీ తాత నా బిడ్డ తినిందే.
ఫ్రెండ్స్, మీరు పప్పులు వేసినారంటే పప్పులను మాడగొట్టి పెట్టినాడు,
దారా తాము.
దారుణంగా వేసినాడు వీటిని.
నేనైతే కాదు ఫ్రెండ్స్.
కాదు సుభాష్ మిమ్మల్ని. ఫ్రెండ్స్, ఇప్పుడే సురేంద్ర చేను నుంచి వచ్చినాడు. దబదబ చట్నీ కొట్టేస్తే పాపం దోశ తింటాడంట, ఆకలి అవుతుందంట. ఓకే ఫ్రెండ్స్, సురేంద్ర తెచ్చాడు కానీ నేను దోశ వేస్తున్నా, పాపం ఆకలి ఉందంట. తర్వాత వచ్చేసి కొంచెం పని అయితే ఉంది, బరగొడ్లకు కొట్ట మీద వేయాలి కొంచెం సర్ది. చాలా పని ఉంది ఫ్రెండ్స్ ఈరోజు.
బర్రెలకు కొట్టం వేయాలి,
బట్టలు ఉతకాలి, పిల్లలందరూ స్కూల్కి వెళ్ళిపోయినారు, దాము కూడా వెళ్ళిపోయినాడు అంగన్వాడీ స్కూల్కి ఈరోజు. అచ్చుపాప కూడా నిద్రపోతుంది ఫ్రెండ్స్. ఇంకా ఈ సురేంద్ర దోశ వేసేస్తే ఇంక మళ్ళీ అన్నం చేయాలి, దాంట్లో పప్పు చేయాలి. ఆడవాళ్ళకి రెస్ట్ ఉంటుంది. ఆదివారం ఆడవాళ్ళకి సెలవు లేదు.
సెలవు ఎందుకు ఉండదు పిన్ని?
ఎక్కడికి సెలవు మాకు?
సెలవు పెట్టుకుంటే వస్తుంది మీకు.
సెలవు పెట్టుకునే రాదు, సెలవు పెట్టుకునే రాదు. అసలు ముందు ఆడవాళ్ళకి సెలవులే ఈలే, అన్నీ మగవాళ్ళకే సెలవులన్నీ. దీన్ని వేసేసి మనం దీని మీద లైట్గా కారం పొడి వేసి తిప్పేసి కాడవండి మా బాబాయ్ అడిగిన.
తెలుదు.
దీని మీద లైట్గా సాల్ట్ వేసి కొంచెం ఉప్పు వేస్తే, ఉప్పు వేసిన కదా, ఇప్పుడు కొంచెం లైట్గా కారం పొడి అట్టా అట్టా వేసేసి అయిపోయి కారం దోశ రెడీ. దీని మీద కొంచెం ఆయిల్ వేస్తే అట్టని అట్లా అట్లా రుద్దితే మనం దోశ అంతా ఎర్రగా అయిపోతుంది కారం కారంగా. అట్లా తీసుకొని అట్లా వేసుకుంటే కింద కారం బాగా కొంచెం కాలుద్ది అనమాట. దానికి కొంచెం అట్లా నుంచి మనం దీన్ని తీసేసి ఆడ వేసేసుకుంటే దోశ అయిపోయింది.
అయిపోయా.
పాపం ఇప్పుడు టైం ఎంత అవుతుందిరా?
ఏమా 1-2.
1 గంట తింటున్నాడు ఫ్రెండ్స్. పొద్దున్న తినాల్సినది ఇప్పుడు తింటున్నాడు. మామూలుగా ఒక్కొక్క రోజు అట్లా అయిపోతూ ఉంటుంది, దానికి ఏం చేయలేం కదా. కాసేపన్నా పడుకుందాం అనుకుంటే పడుకోవడానికి టైం లేదు ఫ్రెండ్స్. పగలు పూట నాకు కానీ నిద్ర వస్తుంటుంది, కానీ నిద్ర పోనికి టైం ఉండదు. ఇప్పుడు మనిషి పాప నిద్రపోతుందా?
ఆ.
అంతా పని చేసి కాసేపు అట్ట కళ్ళు మూసుకోవాలనిపిస్తుంది, కానీ ఆ కళ్ళు మూసుకున్న టైం కూడా ఉండట్లేదు. ఏందమ్మా నువ్వు సాఫ్ట్వేర్ ఇంజనీర్ ఏమైనా చేస్తున్నావు అనొచ్చు. ఇప్పుడు పిల్లలు నిద్రపోయేటప్పుడు కాసేపు నిద్రపోదామంటే పనులు, మళ్ళీ మన నిద్ర వచ్చినప్పుడు వాళ్ళు నిద్రలేస్తారు, మళ్ళీ వాళ్ళు ఎక్కడికి వెళ్ళిపోతారేమో వాళ్ళని చూసుకుంటూ ఉండాలి. అందుకే పిల్లలు 10 సంవత్సరాల పిల్లలకి దిగులు తప్పదు, మంచి నిద్ర ఆపుకోవాలి. రోజు మొత్తం ఒక 10 నిమిషాలైనా నిద్రపోవాలనిపిస్తుంది, కానీ నిద్రపోలేదు. ఒక్కొక్కసారి చెప్పలేం కదా,
రాత్రి నిద్ర పోతావు కదా పిన్ని, రాత్రి కూడా పని చేస్తున్నావా?
రాత్రి కాదురా పగులంతా పని చేసి కాసేపు అట కళ్ళు మూసుకుందాం అనుకుంటే కళ్ళు మూసుకునే ఉండదు నాకు. ఇప్పుడు దోశ వేసినాడా చింతలా, మళ్ళీ బట్టలు ఉతుక్కోవాలనా,
ఉమ్, ఉమ్.
బట్టలు ఉతికినాక మళ్ళీ ఇప్పుడు ఏం చేయాలా, వంట చేయాలనా, మళ్ళీ సాయంత్రం మళ్ళీ వస్తారా, మళ్ళీ నీళ్ళు కాంచాలనా.
ఇంకా బర్రెలు వచ్చి ఇంక నిద్రే లేదంటావు కదా పిన్ని నువ్వు.
చిరా ఏం చేస్తారు మిమ్మల్ని?
ఉమ్.
వచ్చారంట ఫ్రెండ్స్, దానికి దోశ కావాలంట వాడికి. ఇంకొక దోశ వేద్దాం, పాప తింటాడంట పిల్లాడు. గిన్నె ప్లేట్ బయట పోయి సుభాష్ బయట గిన్నె వేసుకోపో. కుక్క ఎందుకు చూడుకో బయట.
దామాని స్కూల్ అప్పుడే అయిపోయిందా?
అదే నిన్న అంగన్వాడి స్కూల్ ఆమె ఏమంటుందంటే, సుబ్బులు నీ బిడ్డ నీ కొడుకు మాకు చెకింగ్ ఆఫీసర్ ఉంటే కనుక మాకు నిద్ర లేకుండా చేస్తాడు అనేది. ఏంటంటే నీ కొడుకు తిరుగుతూనే ఉంటాడు మా తల్లి అంటుంది. నీ కొడుకు తిరుగుతూనే ఉంటాడు, కాసేపు కూడా కూర్చొనే కూర్చోడు, ఈడ కాసేపు ఆడ కాసేపు ఈడ కాసేపు తిరుగుతూనే ఉంటాడు. అదే వాడు చెకింగ్ ఆఫీసర్ అయితే మాకు నిద్ర లేకుండా చేస్తాడు అంటుంది అంగన్వాడి ఆమె.
పొద్దున్న ఒకసారి పోతాడు, 10 కట్ట వచ్చాడు, మళ్ళీ పోతాడు, మళ్ళీ 12కి వచ్చాడు, మళ్ళీ పోతాడు.
ఇప్పుడు 3 సార్లు వేయండు ఆడికి, 3 సార్లు 4 సార్లు వేయండు. పెద్ద బలకు 2 సార్లు వేయండు, ఇక్కడ అంగన్వాడిలోకి 3 సార్లు వేయండు. ఫ్రెండ్స్ అయిపోయింది దోశ వేసేది. మా సురేంద్ర వస్తే వేసి పెట్టేస్తే. రైస్ బాగా కనపడుతుందా
అది.
స్టవ్?